హాయ్ హలో నమస్తే, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్ is hunt. ఈరోజు అయితే ఒక మంచి interesting video and healthy video అండి. ఎందుకంటే ఇది పాతకాలం మన అమ్మమ్మలు నానమ్మలు చేసినటువంటి వంట అన్నమాట. దీన్ని మా ప్రాంతంలో చిల్లికూర అంటారు. మీ మీ ప్రాంతంలో ఏమంటారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. దీనికోసం మనము మందంగా ఉన్నటువంటి కడాయిని అయితే తీసుకోవాలి. ఇందులోకి టూ స్పూన్స్ శనగపప్పు, ఒక స్పూను పెసరపప్పునైతే యాడ్ చేసుకోవాలండి. ఇది కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి కొద్ది హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు అయితే వేసుకోవాలి. ధనియాలు వేగిన తర్వాత నువ్వులు ఒక స్పూన్ అయితే వేసుకోండి. నేను ఇక్కడ మీకు క్వాంటిటీ చూపిస్తున్నది రెండు కట్టలకండి, ఒక పెద్ద సైజు చిల్లికూర కట్టలకి రెండింటికి అనమాట. ఇక్కడ ఎండుమిర్చి మీ దగ్గర అవైలబుల్ ఉంటే యాడ్ చేసుకోండి, లేదు అంటే మీరు కారం పొడినైనా యూస్ చేసేసుకోవచ్చు. ఫైనల్గా దించే ముందు కొద్దిగా జీలకర్ర అయితే యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనము అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని పోపు వేసుకున్న తర్వాత ఆనియన్స్ అయితే బాగా మగ్గించుకోవాలండి. ఈ ఆనియన్స్ను చిన్న మంట మీద కొంచెం దోరగా ఫ్రై అయ్యే వరకు వేయించుకొని ఇందులోకి మనము కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుంటాము. ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత ఇందులోకి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, మనకి కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతూ వచ్చింది కదా. సో ఈ స్టేజ్లో మనము ఇవి యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఈ కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకుంటే ఒక మంచి అరోమా వస్తుంది మనకి. ఈ సమ్మర్లో ఇంగువ అనేది కొంచెం చలవ చేయడానికి హెల్ప్ చేస్తుందండి. ఇందాక మనం ఫస్ట్ వేయించి పెట్టుకున్న దినుసులు అన్నీ ఉన్నాయి కదా, అవి మిక్సీ జార్లో పట్టి పెట్టుకుంటే పొడి చేసుకుంటే సరిపోతుంది. మనం నీట్గా కడిగి పెట్టుకున్నటువంటి చిల్లికూరనైతే ఇందులో వేసేసుకోవాలండి. ఇది మీకు చాలా ఎక్కువ క్వాంటిటీలో కనిపిస్తుంది కదా, మనకి ఇది మగ్గే లోపల చాలా తక్కువ క్వాంటిటీ అయితే వస్తుందండి. మీరు ఒకవేళ ఒక ఫోర్ టు ఫైవ్ మెంబర్స్కి చేయాలి అనుకుంటున్నారంటే ఖచ్చితంగా పెద్ద సైజు కట్టలని ఒక మూడు కట్టలు అయితే తీసుకోవాలి. లేదు నాలుగు కట్టలైనా కూడా తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది, మనకి క్వాంటిటీ కూడా చాలా తక్కువ వస్తుంది ఇది. ఎందుకంటే ఫ్రై కదా, సో ఫ్రై అయ్యేలోపు బాగా మగ్గేలోపు మనకి చాలా తక్కువగా వస్తుంది. ఇది మనకి రొట్టెలోకైనా చపాతీలోకైనా అన్నంలోకైనా కూడా చాలా చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. మనకి ఇది చా బాడీకి చాలా హెల్ప్ చేస్తుంది. మన మన ఒంట్లో ఎముకల కెపాసిటీని ఇది పెంచుతుందన్నమాట. అంటే బలాన్ని ఇస్తుంది ఎముకలకి. మనకు ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఈ స్టేజ్లో మనము ఇందాక మిక్సీ పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకుంటేనే అది కలుపుతూ ఉండంగానే మనకు ఇల్లంతా ఒక మంచి స్మెల్తో అయితే వచ్చేస్తుంది. చాలా చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఖచ్చితంగా ఇది ఈ రెసిపీని మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇది పాతకాలం వంట అండి. అప్పట్లో మన నానమ్మలు అమ్మమ్మలు చేసుకొని వీక్లీ టూ టైమ్స్ అట్లా తీసుకునే వాళ్ళు అనమాట. సో ఇది మా అమ్మమ్మ చెప్పిన వంట, తప్పకుండా ట్రై చేయండి. Thank you so much for watching.